Hi hello welcome back to our S S viewers channel. ఇవాల్టి మన వీడియో అల్లు అర్జున్ హీరోగా నటించిన చిత్రం పుష్ప. ఈ మూవీలో జాలిరెడ్డిగా తెలుగు ప్రేక్షకులకి బాగా దగ్గరైన నటుడు ధనుంజయ్. ఈ మూవీ తర్వాత తెలుగులో మంచి అవకాశాలు వచ్చాయి. ధనుంజయ్ కన్నడలో హీరో మరియు విలన్గా పలు సినిమాల్లో నటించి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. ఇతని పూర్తి పేరు డాలీ ధనుంజయ్. ఫ్యాన్స్ అందరూ ఈయన్ని ముద్దుగా డాలీ అని పిలుస్తారు. అయితే ధనంజయ్ గారు తను ప్రేమించిన అమ్మాయిని ఈ ఫిబ్రవరి పదహారవ తేదీన వివాహం చేసుకున్నారు. గత ఏడాది నవంబర్లో వీరు నిశ్చితార్థం చేసుకున్నారు. ఈ ఏడాదిలో ఏడడుగులు వేశారు. పెళ్లికి గాను ధనంజయ్ పుష్ప మూవీ టీం అందరినీ పెళ్లికి ఆహ్వానించారు. పెళ్లికి ముందు వీరు హల్దీ ఫంక్షన్ని జరుపుకున్నారు. ఈ ఫిబ్రవరి పదిహేనవ తేదీన సాయంత్రం వీరి పెళ్లి రిసెప్షన్ జరిగింది. కన్నడ చిత్ర పరిశ్రమకు సంబంధించిన సినీ ప్రముఖులు, రాజకీయ నాయకులు అందరూ ఈ రిసెప్షన్కి హాజరయ్యారు. వీరి పెళ్లి ఈ ఫిబ్రవరి పదహారున మైసూర్లో గ్రాండ్గా జరిగింది. ధనుంజయ్ గారి భార్య పేరు ధన్య. ఈమె డాక్టర్గా పనిచేస్తున్నారు. ధనుంజయ్ మరియు ధన్య గారికి మైసూర్తో ప్రత్యేకమైన అనుబంధం ఉందట. ధనుంజయ్ గారి విద్య, జీవితం, సినిమా ప్ర ప్రవేశం అన్నీ మైసూర్లోనే జరిగాయట. వీరు మైసూర్లోనే ప్రేమించుకున్నారట. అందుకే వారు మైసూర్లోనే వివాహం చేసుకున్నారు. చాముండేశ్వరి దేవి ఆశీర్వాదం ఉండాలని చాముండేశ్వరి ఆలయ నమూనాలతో పెళ్లి వేదికను సెట్ చేసి వీరు వివాహం చేసుకున్నారు. వీరి పెళ్లికి గాను దాదాపు ముప్పై వేల మందికి పైగా హాజరయ్యారట. కుటుంబ సభ్యులు, బంధువులు, సినీ ప్రముఖులు, రాజకీయవేత్తలు, అభిమానుల మధ్య వీరి పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. వీరి పెళ్లికి సంబంధించిన హల్దీ, రిసెప్షన్, పెళ్లి ఫోటోలు ఇప్పుడు బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫోటోలను ఈ వీడియోలో మీరు కూడా చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ కోసం మా ఛానల్ని ఒకసారి చెక్ చేయండి. Thank you for watching.